ఎంటీవీ పన్నెండు తొంభై రకం కాబట్టి, లావు రకం కాబట్టి గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు పెట్టడం జరిగింది. లాస్ట్ మనకు వచ్చేసి వర్షాకాలం అంటే ఖరీఫ్కు గవర్నమెంట్ కొనేసింది. అప్పుడు నాకు ముప్పై క్వింటాలకు రాలేదు, నలభై బస్తాలు వచ్చినాయి. అంటే నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది డెబ్బై కేజీల బస్తాలు కాబట్టి మనకు ఇరవై ఎనిమిది క్వింటాలు మాత్రమే నాకు వచ్చింది దిగుబడి. ఇరవై ఎనిమిది క్వింటాల చొప్పున నాకు అంటే ఇరవై రూపాయలు తక్కువ రెండు వేలు మాకు పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు మాకు గవర్నమెంట్ ఇచ్చే రేటు కొనుగోలు కేంద్రాల్లో పెడితే అలా డైరెక్ట్ మిల్లర్స్కే వెళ్ళిపోతుంది. ఇది అతి తక్కువ మెయింటెనెన్స్ అండి, చాలా తక్కువ మెయింటెనెన్స్. వెయ్యి పది కంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ ఎంటీయు పన్నెండు తొంభై అనేది. ఇంకొకటి ఏంటంటే నాకు నేను ఇప్పుడు ఒక ఎనిమిది ఎకరాలు వేసాను. ఈసారి ఇప్పుడు రబీలో దీన్నే నాకు అనిపిస్తుంది ముప్పై క్వింటాలకు అసలు తగ్గదు, అంటే నలభై ఐదు బస్తాల వరకు వెళ్తాయి కంపల్సరీ. ఇప్పుడున్న వాతావరణానికి ఇంత అన్ని పొలాలు కూడా చూడండి, మిగతా పొలాలు బయట మొత్తం పడిపోయినాయి మొన్నటి వర్షానికి గాలికి, కానీ ఇది అస్సలు పడిపోలేదు, ఎక్కడ కూడా పడిపోలేదు. చూడండి ప్రతిదీ మొత్తం నా బెల్ట్ ఇక్కడ ఏరియా మొత్తం ఎక్కడ కూడా ఒక కర్ర కూడా పడిపోలేదు. అలాంటప్పుడు ఏంటంటే గింజ రాలకం అనేది లేదు భూమి పైన. చూడండి ఎక్కడ కూడా గొలుసు కింద భూమి మీద ఒక గింజ కూడా రాలేదు రాలేదు చాలా గట్టిగా ఉంటుంది. నాకు ఎకరానికి కంపల్సరీ ముప్పై క్వింటాలకు తగ్గదు, అంటే ఎకరానికి ఒక అరవై వేల రూపాయలు. నేను ఒక ఎనిమిది ఎకరాలు పెట్టాను. ఒక అంటే దీని లెక్క ప్రకారం నాకు వచ్చిన దిగుబడి మాత్రం దిగుబడికి నా ఖర్చుకు మంచి లాభసాటిగానే నాకు ఉందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాటు వేసే ముందు నేనేంటంటే పచ్చి రొట్టె ఎక్కువ వాడతాం మేము. ప్రతిదీ పచ్చి రొట్టె పెసరు కానివ్వండి, జీలుగులు కానివ్వండి, ఇదేంటంటే కనీసం ఒక వన్ మంత్ అయ్యేంత వరకు దాన్ని పెంచితే దాంట్లోనే రోటివేటర్ ట్రాక్టర్తో కల్టివేట్ చేస్తే మనకి ఏంటంటే రసాయన ఎరువులు అసలు ఫర్టిలైజర్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక సెమీ ఆర్గానిక్లోకి వెళ్తే సరిపోతుంది. కాబట్టి ఏంటంటే అతి తక్కువ ఖర్చుతోనే ఈ మెయింటెనెన్స్ మొత్తం మనం చేయొచ్చు. అలాంటప్పుడు ఇలాంటి పద్ధతిలో మనం కనుక వ్యవసాయం చేస్తే వరికి ఖచ్చితంగా మనకు లాభసాటిగా ఉంటుందని చెప్పేసి నేను ప్రతి రైతుకు నేను సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడి నుంచైనా కూడా వచ్చిన రైతులు కూడా నాకు ఇంతకుముందు సీడు అంటే ఇచ్చిన రైతులు కూడా ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇబ్బందులు ప్రతి వాళ్ళకైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫీల్డ్ మీద నాకు చెప్తారు. నేను కూడా వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. నాకు తెలియని విషయాలు కూడా తోటి మా ఫ్రెండ్ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే సైంటిస్టులకు కానీ నేను తెలుసుకొని మళ్ళీ ఆ సలహాలను మళ్ళీ వాళ్ళకి నేను చెప్పడం జరుగుతుంది. అలాంటప్పుడు ఏంటంటే ప్రతి రైతుకు కూడా ఇలా ఉంటే మాత్రం ఇలా పంట పండితే చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నా. ఈ పన్నెండు తొంభైలో ఒకటి ఒక మంచి లక్షణం ఏముందంటే మనకు చౌడును తట్టుకునే గుణం ఉంది దీనికి. పన్నెండు తొంభై దొడ్డు రకంలో ఏంటంటే వెయ్యి పది చౌడు భూములలో దిగుబడి రాదు. కానీ ఇది ఈ ఒక దీనికి ఉన్న లక్షణం ఏంటంటే సాల్టాల్ అనే జన్యువును దీంట్లో యాడ్ చేయడం జరిగింది. దానివల్ల ఇది సమర్థవంతంగా చౌడు భూమిలో కూడా మంచి దిగుబడినిస్తుంది. కాబట్టి రైతులు చౌడు భూములలో కూడా పంట దిగుబడి రాని భూములలో కూడా ఇది ధైర్యంగా పెట్టుకోవచ్చు. ప్రతి సైంటిస్టు నాలుగు కేజీల కంటే ఎక్కువ ఇవ్వ ఇవ్వరు ప్రతి రైతుకు. అది కూడా మంచి ఇంట్రెస్ట్ ఉన్న రైతుకు, దాన్ని డెవలప్ చేసే అటువంటి ఉన్న రైతు వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు నాకు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని వర్షాకాలం ఆల్రెడీ ఖరీఫ్లో పెట్టాను. ఇప్పుడు కూడా మళ్ళీ దాన్ని డెవలప్ చేసి నేను రబీలో పెట్టాను. రబీలో ఎనిమిది ఎకరాలు మొత్తం ఇప్పుడు పన్నెండు తొంభై పెట్టాను. మినీ కిట్ మూడో దశలో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా మాడిటేరు పరిశోధనశాల నుంచి తీసుకొని రావడం జరిగింది. డాక్టర్ సత్యనారాయణ సైంటిస్టు, సీనియర్ శాస్త్రవేత్త, అతను మాకు మంచి సజెషన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ ప్రతిదీ మనకు అది చేస్తూ రావడం జరిగింది. ఇది పన్నెండు తొంభై అనే రకం, ఎంటీయు పన్నెండు తొంభై అనే రకం. ఇది వెయ్యి పది నుంచి ఎఫ్ఎల్ఆర్ నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్రాస్ చేసి ఎంటీయు పన్నెండు తొంభైని తయారు చేయడం జరిగింది. ఇది దీని పంట కాలం వచ్చేసి నూట ఇరవై రోజులు, అతి తక్కువ డ్యూరేషన్, రైతుకు చాలా లాభసాటిగా ఉంది. నాకు మాత్రం అనిపించింది అన్ని రకాల కంటే ఇది వెయ్యి పది ఒకప్పుడు ఏంటంటే మనం పెడితే గింజ రాలకం అనేది ఎక్కువ జరుగుతుంది. ప్రతిదీ కొంచెం హైట్ పెరిగితే మొత్తం పడిపోయే గుణం ఉంది దానికి వెయ్యి పదికి. కానీ ఇది ఇప్పుడు చూడండి మొత్తం కటింగ్కి వచ్చింది ఆల్రెడీ, వరి కోత సమయానికి వచ్చింది. మొన్నటి వరకు మాకు ఆల్రెడీ మొన్న వర్షానికి గాలి వారానికి మొత్తం చాలా గాలు వీచినాయి. అయినా కూడా ఒక కర్ర కూడా ఎక్కడ పడిపోలేదు. అంటే కింద మొదలు బలం అనేది చాలా దృఢంగా ఉంటుంది దీనికి. గొలుసు కట్టు కూడా జల్లికట్టు అయినా కూడా చాలా బాగా వచ్చింది. వెయ్యి పది కంటే లావు రకాలలో మాకు చాలా ఇది బెటర్ అని చెప్పేసి నాకు అనిపించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే నేను వచ్చే మళ్ళీ సీజన్కి కూడా లావు రకానికి వస్తే ఈ ఎంటీయు పన్నెండు తొంభై మాత్రమే నేను పెట్టుతా కంపల్సరీ. ఎలాంటి మార్కెటింగ్ ప్రాబ్లం లేదు. మిల్లర్స్తో కూడా మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఖరీఫ్కు మేము అమ్మ అమ్ముకున్నాం. ఐకేపీ సెంటర్లో కానీ గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాల్లో కానీ ఆల్రెడీ మొత్తం మేము అమ్మడం జరిగింది. ఎలాంటి మార్కెటింగ్ ఇబ్బంది కూడా మాకు జరగ అలాంటి ఇబ్బందులు మాకు జరగలేదు. అన్ని రకాలుగా ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ పంట కాలం వచ్చేసి నూట ఇరవై ఐదు రోజులు, దీంట్లో నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. ఆంధ్రాలో నాకు వాస్తవానికి ఆంధ్రాలో మాత్రం నూట పదిహేను రోజులకు నూట పది రోజులకు వస్తుంది. కానీ అక్కడి వాతావరణానికి మన తెలంగాణలో ఉన్న వాతావరణానికి కొంచెం తేడా అనేది వెదర్ చేంజ్ వల్ల ఒక వారం పది రోజులు మనకు కొంచెం లేటుగా వస్తుంది. ఏ సీడ్ అయినా కూడా ఏ రకమైనా కూడా ఒక పది రోజులు డిలే అవుతుంది, ఎక్కువ అవుతుంది డ్యూరేషన్ మాత్రం. అయినా పర్లేదు, అయినా కూడా ఏంటంటే మనకున్న సమయంలో ఇది మంచి పంట పండుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. గింజ కూడా చాలా కొస వరకు అంటే లాస్ట్ వరకు కూడా పాలు పోసుకుంటుంది. ఆఖరి గింజ వరకు కూడా గొలుసు మొత్తం కంప్లీట్గా. కొన్ని ఏంటంటే వెయ్యి పదిలో మొదల్లో తాళొస్తుంది, కొస లాస్ట్ వరకు మొత్తం గింజ బలపడదు. కానీ ఈ పన్నెండు తొంభైలో మాత్రం లాస్ట్ వరకు చివరి గింజ వరకు మొత్తం పాలు పోసుకుంటుంది. చూడండి ఈ గొలుసు మొత్తం కంప్లీట్గా. కాబట్టి ఏంటంటే దీనికి ఏం లేదు, నేను మనం నేను చేసిన పద్ధతిలో ఏంటంటే సెమీ ఆర్గానిక్లో వెళ్ళాను, ఫర్టిలైజర్ చాలా తక్కువ వాడాను, పెస్టిసైడ్ కూడా ఒక చిరుపుట్ట దశలో వచ్చినప్పుడు కొట్టాను. చిన్న గణపూర్ ఆ టైంలో ఏంటంటే ఈ ఆవు గోమూత్రం కానీ ఆవు పేడ కానీ ఒక డ్రమ్లో వేసుకొని దానికి సంబంధించిన కొన్ని పదార్థాలు అన్నీ నేను తయారు చేసుకోవడం జరిగింది. ఆ పద్ధతిలో కొన్ని చేయడం వల్ల ఎలాంటి చీడపీడలు కూడా ఇబ్బంది లేకుండా ఉంది. చాలా తక్కువ ఖర్చుతో, చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతో ఇటు, ఎందుకంటే ఒక పొలం అనేది ఏంటంటే వరి పండియడం అనేది ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. దాని దానికి తోడు ఈ ఫర్టిలైజర్ విషయం రసాయన ఎరువులకు మాత్రం వెళ్తే మాత్రం రైతుకి ఏం మిగలదు.
దాన్ని పక్కన పెట్టి కొంచెం రసాయనాలను పక్కన పెట్టేసి సేంద్రియ పద్ధతిలో సెమీ ఆర్గానిక్లో కానీ వస్తేనే రైతుకి ఏమైనా లాభసాటిగా జరుగుతుంది. ఇది పిలక శాతం వచ్చేసి పన్నెండు తొంభైకి తక్కువలో తక్కువ పదిహేను నుంచి ఇరవై మధ్య ఇరవై మధ్యలో పిలకలు వస్తాయి. వచ్చిన పిలకలకు కూడా ప్రతి పిలకకు ప్రతి గొలుసు చూడండి, ప్రతి దానికి గొలుసు ఉంటుంది. వేరే అన్ని రకాలుగా అట్లా ఉండదు. మొదటి బలం చాలా గట్టిగా ఉంది. దంటు బలం ఏంటంటే కింద దంటు లావుగా ఉండడం వల్ల పడిపోయే లక్షణం దీనికి లేదు. ఇలాంటి విత్తనాలు అంటే రైతులకు నేను సలహాలు సూచనలు ఇచ్చేది ఏంటంటే మంచి విత్తనాలు పెంచుకోవాలి. విత్తనం మంచిదైతే దిగుబడులు ఆటోమేటిక్గా అవే పెరుగుతూ ఉంటాయి. ఆ దిగుబడులు వచ్చినప్పుడు రైతుకు లాభం జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు రైతు ప్రతి రైతు కూడా ఆలోచించి మంచి సరైన నిర్ణయం తీసుకొని మంచి విత్తనాలు వేసుకొని ఆర్గానిక్ పద్ధతిలో కానీ సెమీ ఆర్గానిక్లో కానీ ఇలా సేంద్రియ పద్ధతిలో వెళ్తేనే రైతుకు బాగా లాభం జరుగుతుంది. ఇది ఎంటీయు పన్నెండు తొంభై విషయానికి వస్తే, దిగుబడి విషయానికి వస్తే మాత్రం నాకు ఖరీఫ్లో నలభై బస్తాలు వచ్చినాయి. నలభై బస్తాలు అంటే నలభై బ్యాగులు అంటే డెబ్బై కేజీల బ్యాగు, ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చినాయి. మాకు గవర్నమెంట్ ఆల్రెడీ కొనుగోలు కేంద్రాలు పెట్టినాయి జరి లాస్ట్ టైము గవర్నమెంట్కు లావు రకం కాబట్టి గవర్నమెంట్ కొనేసింది. ఇప్పుడు రబీలో కూడా మళ్ళీ పెట్టినాం కాబట్టి ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇంకొక ఐదు బస్తాలు పెరుగుతాయి, అంటే ముప్పై క్వింటాలకైతే తగ్గవని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నా అనుభవం ప్రకారం చూస్తే చేను కూడా మంచిగా అంత గొలుసే కనబడుతుంది, ఎలాంటి ఏం ఇబ్బంది ఏం లేదు.